సేవాభావం కలిగినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త చింతలపూడి సత్యనారాయణ పలువురు కొనియాడారు. మంగళవారం కేలరావు నగర్ చింతలపూడి సత్యనారాయణ కార్యాలయంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కార్పొరేటర్లు మహాదేవ్ అప్పాజీ, మరుపిళ్ల రాజేష్, నాయకులు మైలవరపు దుర్గారావు, అత్తులూరి పెద్దబాబు, బీజేపీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, ఏపీజే అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు వేముల వెంకటరావు తదితరులు పాల్గొని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. అనంతరం స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రముఖ పారిశ్రామికవేత్త అందరితో మమేకమై అందరి మన్ననలను పొందినటువంటి వ్యక్తి చింతలపూడి సత్యనారాయణ అని కొనియాడారు. చింతలపూడి సత్యనారాయణ సేవాగుణం కలిగినటువంటి వ్యక్తి అని, ఆయన చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయని, అందులో కొన్ని పేదలకు అన్నదానం, దేవాలయాల్లో అన్నప్రసాద వితరణ, విద్యార్థిని విద్యార్థులకు చదువుకునేందుకు బుక్స్ పంపిణీ వంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారని అన్నారు. అటువంటి వ్యక్తి మన పశ్చిమ నియోజకవర్గంలో ఉండడం ఎంతో మంచి శుభపరిణామం అని, అటువంటి వ్యక్తికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో అమ్మవారు అయ్యవారు కరుణాకటాక్షాలు ఎల్లవెల్ల ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామని తెలిపారు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయన మరెన్నో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని ఈ సందర్భంగా పలువురు వక్తలు అన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సోదరులు కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ప్రముఖ పారిశ్రామికవేత్త, అందరికీ ఆప్తులు, ఎముక్కి నరానికి ఎముక లేని విధంగా అందరికీ కూడా సహాయ సహకారాలు అందించినటువంటి మా అన్నగారు చింతలపూడి సత్యనారాయణ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వారి యొక్క ఆఫీస్లో వారి స్నేహితులందరూ కూడా కలిపి కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఈ కేక్ కట్ చేయడానికి ఇచ్చేసిన పెద్దలందరూ కూడా మరి యాభై మూడవ డివిజన్ కార్పొరేటర్ మాధవ్ అప్పాజీ గారు, యాభై రెండో యాభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ మార్పుల రాజేష్ గారు, అలాగే అత్రూరి పెదబాబు గారు, వెంకట్రావు గారు, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు పట్నాయక్ గారు, అలాగే సురేష్ గారు, మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖ జర్నలిస్ట్ అయినటువంటి వెంకటేష్ గారు, వీరందరూ కూడా విచ్చేసి వారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి సత్యనారాయణ గారికి ఆ అమ్మవారి ఆశీస్సులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలిగి ఆ ఎంతో ప్రజాసేవలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా మిత్రులు చింతలపూడి సత్యనారాయణ గారి జన్మదినోత్సవ సందర్భంగా సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం ఇక్కడ మా మిత్రులందరూ చేరడం జరిగింది. చింతలపూడి సత్యనారాయణ గారు ఆయన ఇక్కడ మన వన్ టౌన్ ప్రాంతంలో ఈ యొక్క సేవకి మారుపేరుగా ఆయన నిలుస్తారు. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కానీ, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకు కానీ, అలాగే సేవా కార్యక్రమాలు చేయడంలో కానీ ఆ వాటిని నిర్వహించే వారికి ఆయన యొక్క సహాయం ఎప్పుడు ఇప్పుడు ఉంటుంది, ఇంకా కూడా కలకాలం కూడా ఉండాలని చెప్పి ఆ అమ్మగారి పేరుతో చేసే సేవా కార్యక్రమాలు, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే అన్ని పండుగలకి కులాలకి మతాలకి అతీతంగా ఆయన చేసిన సహాయం ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా సహాయం ఆయన ఇంకా ముందు కాలం భవిష్యత్తులో మరింతగా ఉండాలని చెప్పి ఈ అమ్మవారి ఆశీస్సులు ఆయనకి, ఆయన కుటుంబానికి, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళందరికీ కూడా, యావన్ మందికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆయన అష్ట ఐశ్వర్యాలు ఐశ్వర్యాలతో ఆరోగ్యంతో చక్కగా ఉండి మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆయనకి ఎప్పుడు చేయూతనిస్తూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయన మంచి స్థానం, ఆయన ఏదైతే స్థానాలు ఆశిస్తున్నారో మనసులో ఏదైతే ఉందో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
నేను నమ్మే ఆ వినాయకుడు, అలాగే ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు మా అన్నగారు అయినటువంటి చింతలపూడి సత్యనారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా ముక్కోటి దేవతల ఆశీస్సులు ఆయనకుండి ప్రజాసేవలో కులం మతం ఏది చూడకుండా ఎవరన్నా ఇది మాకు ఇబ్బంది ఉన్నదని వచ్చిన వాళ్ళకి సపోర్ట్గా నిలబడి వెన్నంటూ దన్నంటూ నిలబడి ఎంతో మంచి కార్యక్రమాలకి ముందుగా ఉంటున్న సత్యనారాయణ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అది ముక్కోటి దేవతల ఆశీస్సులు తీసుకొని ఇంకా మున్ముందు ఎన్నో మంచి మంచి సేవలు చేయాలని కోరుకుంటూ, అలాగే ప్రత్యేకంగా ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తూ జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి.
ఈరోజు మా వెడ్డింగ్ సత్యనారాయణ గారు వన్ టౌన్ ప్రాంతంలో పశ్చిమ నియోజకవర్గమే కాదు, మిగతా ప్రాంతాల్లో విజయవాడలో కూడా ఎంతో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వారి మనసు ఎలాంటిదంటే ఎక్కువ ప్రతి ఒక్కరికి అన్నం తినాలి అనే కోరికతో అన్నదానాలు విపరీతంగా చేస్తారు. కుడి చేతితో చేసే సహాయాన్ని ఎడం చేతికి కూడా తెలియలేరు. అంత గొప్ప వ్యక్తి సత్యనారాయణ గారు. వారు చేసే సేవా కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, వేల కొద్ది ఉన్నాయి. ఎందుకంటే మేము స్థానికంగా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళ కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి వారు ఇచ్చే సేవలు ఉపయోగపడే విధంగా ఉంటున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి అమ్మవారి కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఇంకా ఇవ్వాలని, వారి యొక్క సేవలు ప్రజలకి ఇంకా అందాలని చెప్పి, వారి వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరూ నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సోషల్ మీడియా ద్వారా, వేరే వేరే ఇతరాల ద్వారా నాకు అభినందనలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.